అక్కినేని వారింట మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఈ క్రమంలో సినీ నటుడు అక్కినేని నాగార్జున గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఉడవవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో కలిసి తన చిన్న కొడుకు అఖిల్ వివాహానికి రావాల్సిందిగా చంద్రబాబు గారిని ఆహ్వానించారు. వివాహ ఆహ్వాన పత్రిక అందజేశారు. గత ఏడాది నవంబర్లో అక్కినేని అఖిల్కు జైనబ్ రవిజ అనే అమ్మాయితో నిశ్చితార్థం జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ జూన్ ఆరవ తేదీన పెళ్లి పీటలెక్కనున్నట్లు సమాచారం. వీరి పెళ్లి హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లోనే సింపుల్గా జరుగుతున్నట్లు తెలుస్తుంది. నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల పెళ్లి కూడా అన్నపూర్ణ స్టూడియోలోనే జరిగింది. ఇక సినిమాల విషయానికొస్తే అఖిల్ సిసింద్రి చిత్రంలోనే బాలనటుడుగా వెండితెరపై కనిపించాడు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో అఖిల్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత Hello Mister Majnu, Most Eligible Bachelor, Agent వంటి చిత్రాలలో నటించాడు. ప్రస్తుతం లెనిన్ మూవీలో నటిస్తున్నాడు. కిషోర్ అబ్బురా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో శ్రీలీల కథానాయికగా తెలుస్తుంది. అయితే నాగార్జున గారు ఇప్పటికే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, ముఖ్య ప్రముఖులకి ఆహ్వాన పత్రికలు అందజేస్తున్నట్లుగా తెలుస్తుంది. అన్నపూర్ణ స్టూడియోలో వీరి వివాహం జరగగా రిసెప్షన్ రాజస్థాన్లో గ్రాండ్గా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.